నమస్తే, welcome to Aadhan. నేను మురళి. ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో హింస చెలరేగింది. కోర్టు ఆదేశాలతో అక్కడ ఒక ప్రార్థనా మందిరంలో సర్వే చేయడానికి వెళ్ళినటువంటి ఒక బృందానికి స్థానికుల నుంచి భయంకరమైనటువంటి ప్రతిఘటన ఎదురైంది. అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా నిశితంగా పరిశీలిస్తే ఘర్షణకి ఎందుకు దారితీసింది, అక్కడ స్థానికుల నుంచి ఎందుకు అక్కడ సర్వే చేస్తున్నటువంటి బృందానికి ఆ స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది, అక్కడ ఉన్నటువంటి ప్రార్థనా మందిరంలో సర్వే చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి అనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. కోర్టు ఆదేశాలతో అక్కడికి వెళ్ళినటువంటి సర్వే బృందం మీద స్థానికులు తిరగబడ్డారు. అంటే దాదాపుగా వారు ఏ స్థాయిలో ప్రతిఘటించారు అనంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా ఉద్రిక్తకరంగా మారేటప్పటికీ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఆ తొక్కిసలాటలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ముగ్గురు చనిపోయారు అనంటే ఏ స్థాయిలో అక్కడ పరిస్థితి మారిపోయిందో కూడా మనం అంచనా వేయచ్చు. అంటే ప్రభుత్వం అనుకున్నది ఒకటి, అధికారులు అంచనా వేసింది ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి అంతా కూడా తిరగబడిపోయింది. స్థానికులు ఎందుకు ఆ స్థాయిలో తిరగబడాల్సి వచ్చిందనేది కూడా ఎవరికి అర్థం కానటువంటి సిచ్యువేషన్. ప్రతిఘటించినటువంటి పరిస్థితికి సంబంధించి కూడా అక్కడ స్థానికులు చెప్తుంది ఏంటి అని అంటే, ముందు వాళ్ళు ప్రతిఘటించారు, వద్దని చెప్పారు, వాదించారు, వెనక్కి వెళ్ళిపోమన్నారు. అయినా కానీ అక్కడ ఉన్నటువంటి అధికారుల బృందం లోపలికే వెళ్ళి సర్వే చేయడానికి పూనుకుంది. సో అందుకోసమే ఈ ఘటన అంతా చోటు చేసుకుంది. ఎవరో రెచ్చగొట్టారు, అక్కడ ఏదో జరిగిందనేది మాత్రం క్లియర్ కట్గా తెలుస్తోంది. అయితే ఈ ఘర్షణలో ముగ్గురు చనిపోవటం, అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది తీవ్రంగా గాయపడటం, పోలీసులు కూడా అక్కడికి వెళ్ళినటువంటి అధికారులు కూడా తీవ్రంగా గాయపడ్డటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో న్యాయస్థానం ఆదేశాలతో సర్వే తలపెట్టినప్పుడు అక్కడ కంప్లీట్గా సెక్యూరిటీ అనేది ఉండాలి. వాళ్ళు అంచనా వేసినటువంటి దానికి సంబంధించి వెళ్ళినటువంటి అధికారులు, పోలీసులు సరిపోలేదు. అంతమంది స్థానికులు అక్కడ గ్యాదర్ అవుతారని కూడా ఎవరూ ఊహించినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే పోలీసుల మీద ఆ ఘటన తర్వాత, అంటే ఒక్కొక్కరుగా అప్పుడు మాటలతో మొదలైనటువంటి ఆ ప్రతిఘటన దాడి వరకు వెళ్ళి వందలాది మంది స్థానికులు వచ్చేటప్పటికి అక్కడ పరిస్థితి అంతా కూడా కంప్లీట్గా చేజారిపోయింది. అధికారులు, పోలీసుల వాహనాలను కూడా తగలబెట్టారు. అంటే ఆ సిచ్యువేషన్ ఎంత భయానకంగా మారిందో చూడండి. అక్కడ వందలాది మంది రాగానే ఇమ్మీడియట్గా కూడా పోలీసులు కూడా భారీ స్థాయిలో అక్కడికి చేరుకున్నారు. అక్కడికి వచ్చి పరిస్థితిని అంతా కూడా సమీక్షించి అదుపులోకి తీసుకున్నామనేటువంటి మాట అయితే చెప్పారు. కానీ జరిగినటువంటి నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు అనేటువంటి ఒక మాట అయితే వినిపిస్తోంది. పరిస్థితి అదుపు తప్పుతోంది అని టీఆర్ గ్యాస్ ప్రయోగించడం, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించడం కూడా ఈ నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితికి అయితే దారితీసిందని చాలామంది చెప్తున్నారు. రెచ్చగొట్టేటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు అనేది క్లియర్ కట్గా తెలుస్తోంది. మరి అసాంఘిక మూకలు ఆ జనాల్లో చేరి పరిస్థితిని రెచ్చగొట్టాయా, దాడులు చేసేంత వరకు కూడా స్థానికుల్ని ఉసిగొలిపాయా అంటే కొంతమంది అవుననే చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎప్పుడూ పీస్ఫుల్గానే ఉంటారు, కానీ ఎందుకు ఆ స్థాయిలో గొడవ చెలరేగిందనేది కూడా ఎవరు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పలువురు ఆందోళనకారులనైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారణ అయితే చేస్తున్నారు అనేటువంటి మాట. సరే, ప్రార్థనా మందిరాల విషయంలో ఉత్తరప్రదేశ్లో గతంలో కూడా చోటు చేసుకున్నటువంటి పరిణామాల్ని మనం చూసాం. సరే, న్యాయస్థానాలకి కొంతమంది వెళ్ళటం, అక్కడ ఏదో ఉంది, లేకపోతే అక్కడ ఏదో జరిగింది, లేకపోతే గతంలో ఉన్నటువంటి ఆనవాళ్ల మీద ఇలా కట్టింది అంటే చాలా వరకు కూడా చెప్తుంది ఏంటి అని అంటే యథాతథ స్థితిని కొనసాగిస్తే వచ్చేటువంటి పరిస్థితి ఏంటి, వచ్చేటువంటి నష్టం ఏంటి, ఏమవుతుంది, ఉన్నటువంటి సిచ్యువేషన్ని శాంతిపూర్వకంగా సామరస్యపూర్వకంగా చర్చించుకొని ముందుకు వెళితే బాగుంటుందనేటువంటి ఒక మాట. ఉన్నటువంటి యథాతథ స్థితి కాకుండా మళ్ళీ అక్కడ సర్వే చేపట్టి, లేకపోతే ఇంకేదో ఉంది, లేకపోతే గతంలో ఇక్కడేదో ఉంది, గతంలో జరిగిపోయింది అని ప్రస్తుత తరానికి సంబంధించి ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే గతంలో జరిగినటువంటి వాటిని వెలికి తీయాలి, గతంలో జరిగినటువంటి అన్యాయాలకు సంబంధించి ఆనవాళ్ళు అక్కడ ఉన్నాయి, ఎవరో ప్లేస్ని ఇంకెవరో ఆక్రమించి అక్కడ ప్రార్థనా మందిరాలు నిర్మించుకున్నారని రకరకాలైనటువంటి కథనాలు అయితే వస్తున్నాయి. మొత్తం మీద అయితే కోర్టు ఆదేశాలతో వెళ్ళినటువంటి అధికారులు, పోలీసుల మీదకి స్థానికులు ఆ స్థాయిలో తిరగబడేటప్పటికీ మొత్తం దేశవ్యాప్తంగా కూడా సంభాల్లో ఏం జరుగుతోంది, ఎందుకు ఆ స్థాయిలో అక్కడ ప్రతిఘటన ఎదురవుతుంది, ముందుగా తెలిసినప్పటికీ కూడా పోలీసులు కానీ లేకపోతే నిఘా వ్యవస్థ కానీ తగినటువంటి జాగ్రత్త తీసుకోలేదా? మతపరమైనటువంటి ప్రార్థనా మందిరాల్లో ఇటువంటి సర్వేలు చేపట్టేటప్పుడు లేకపోతే అక్కడ ఉన్నటువంటి మత పెద్దలు కావచ్చు, లేకపోతే స్థానికులతో ముందుగా ఒకసారి మాట్లాడి పరిస్థితి అంతా కూడా అదుపులోకి తీసుకొని తర్వాత సర్వే చేస్తే బాగుండేది అనేటువంటి మాట అయితే వినిపిస్తుంది. కానీ ఎంత ఉద్రిక్త పరిస్థితుల్లో కూడా అధికారులు ఏమాత్రం వెనక్కు తగ్గకుండా సర్వే అయితే అక్కడ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. చూడాలి రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఎంతవరకు దారితీస్తుంది. అక్కడ పరిస్థితి అదుపులోకి తీసుకున్నామని అయితే అధికారులు చెప్తున్నప్పటికీ కూడా నివురుగప్పిన నిప్పులాగా అక్కడ సిచ్యువేషన్ ఉంది. 144 సెక్షన్ విధించాలనేటువంటి డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఆ స్థాయిలో వెళితే పరిస్థితి ఇంకెంతకు దారితీస్తుంది అనేటువంటి ఒక భయాందోళనలు కూడా స్థానికులు అయితే వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.